మోదీ ఫోర్ పాయింట్ ఓకు వ్యూహాలు సిద్ధమవుతున్నాయా? ఉత్తర దక్షిణ ధృవాల్లో గేమ్ ప్లాన్ అమలు చేయబోతున్నారా? స్వర్ణయుగాన్ని పొడిగించేందుకు కాషాయ నేతల వ్యూహమేంటి? సుదీర్ఘ లక్ష్యం వైపు వడివడిగా అడుగులు ప్రారంభించారా? అధ్యక్షుడి నియామకం వ్యూహంలో భాగమేనా? దేశంలో నాలుగోసారి అధికారం చేపట్టేందుకు బీజేపీ వడివడిగా అడుగులు వేస్తోంది. గత పార్లమెంటు ఎన్నికల్లో అబ్కీ బార్ చార్సో పార్ అనే నినాదంతో సమరంలోకి దిగినా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకుండా రెండు వందల నలభై సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మోదీ త్రీ పాయింట్ ఓను కొనసాగిస్తున్నారు. మూడుసార్లు అధికారం చేపట్టి చరిత్ర సృష్టించినా ఇక ఈసారి మాత్రం ఎలాగైనా లెక్క తప్పకూడదనే పట్టుదలతో ఉన్నారు. అందుకే ఎన్నికలకు నాలుగు సంవత్సరాల ముందు నుంచే తమ వ్యూహాలకు పదును పెడుతోంది modi అండ్ టీం. గత ఎన్నికల సమయంలో చేసిన తప్పులను బేరీజు వేసుకుంటూ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం, నాయకుల మధ్య సమన్వయ లోపాన్ని అధిగమించడంతో పాటు గతంలో ఎదుర్కొన్న అనేక సవాళ్లను అధిగమించే గేమ్ ప్లాన్ రెడీ చేస్తున్నారట. బీజేపీకి ఉత్తరాదిన పట్టు ఎక్కువ, దక్షిణాదిన ఆ పార్టీ అంతగా ప్రభావం చూపలేకపోతోంది. అయితే గత ఎన్నికల్లో ఉత్తరాదినే సీట్లు చాలా వరకు తగ్గిపోయాయి. అదే సమయంలో దక్షిణాదిన మెరుగుపడింది. దీంతో ఉత్తర దక్షిణ ధృవాలను ఏకం చేస్తూ ఏ దిక్కున సీట్లు తగ్గొద్దనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు కమలం నేతలు. అందులో భాగంగానే రాష్ట్ర అధినేతల ఎంపిక కూడా జరుగుతున్నట్టు తెలుస్తోంది. దేశంలో బీజేపీకి ఉన్న స్వర్ణయుగాన్ని పొడిగించి నాలుగోసారి ఎలాగైనా అధికారం చేపట్టాలని కాషాయ నేతలు ఉత్సాహంగా ఉన్నారు. నిజానికి నాలుగు సార్లు అధికారం చేపట్టాలంటే ఏ రాజకీయ పార్టీకైనా అంత ఈజీ కాదు. అది కూడా అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉన్న దేశం భారత్లో అయితే మరింత కష్టం. ఏ పార్టీకైనా మొదటిసారి విజయం సాధించిందంటే అది పాలకపక్షంపై ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతతో ఉంటుంది. అదే రెండోసారి అయితే ప్రభుత్వం అందిస్తున్న పరిపాలన అభివృద్ధిపై ఆధారపడుతుంది. వరుసగా రెండుసార్లు అధికారం చేపట్టిన ఏ ప్రభుత్వంపైనైనా ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వ వ్యతిరేకత రావడం అనేది సహజం. మూడోసారి అధికారం అంటే అంత తేలికైన విషయం కాదు. అలాంటిది మూడు సార్లు అధికారం చేపట్టి తన చరిష్మాకు ఏమాత్రం చెక్కు చెదరకుండా తన పాలన కొనసాగిస్తున్నారు modi. నిజానికి ఓ పార్టీ మూడు సార్లు అధికారంలోకి రావడం అనేది అసాధ్యమంటారు. కానీ అసాధ్యాలను సుసాధ్యం చేసి చూపించే modiకి అది ఈజీ అని మోదీ త్రీ పాయింట్ ఓతో నిరూపించారు. ఇక ఇప్పుడు కమలనాథుల గురి మోదీ ఫోర్ పాయింట్ ఓ. నాలుగోసారి అధికారం అంత ఈజీ కాదనేది కొందరిలో చర్చ నడుస్తున్నా అంత ఈజీ కాదనే విషయం కాషాయ పెద్దలకు కూడా తెలుసు. కానీ తమ వద్ద ఉన్నది modi, ఆయనకు సానుకూల వాతావరణమే ఉందని మరోసారి అధికారం చేపట్టడం అసాధ్యమేమీ కాదు, సుసాధ్యమే అంటున్నారు పలువురు విశ్లేషకులు.
ప్రస్తుతం బీజేపీ టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది. ఈ టార్గెట్ను రీచ్ కావడానికి కాషాయ పెద్దలు నిర్మోహమాటంగా ఉండాలని డిసైడ్ అయ్యారట. పార్టీ కేడర్ అంతా వచ్చే ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలని దిశానిర్దేశం చేస్తున్నారట. modi పదకొండేళ్ల పాలనలో అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేకతను తెలుసుకుని దాన్ని అధిగమించాలనే ప్లాన్తో ముందుకెళ్తున్నారు. కాంగ్రెస్ మాదిరిగానే బీజేపీలో కూడా గ్రూపు రాజకీయాలు పురుడు పోసుకున్నాయి. ఈ గ్రూపు రాజకీయాలతో పార్టీకే నష్టమని అగ్రనేతలు గ్రహించారు. అధికారం అందుకునే రాష్ట్రాల్లో కూడా ఈ గ్రూపు రాజకీయాలతో అందుకోలేకపోతున్నామనేది కూడా అధిష్టానం గమనించింది. పార్టీలో కొత్త పాత అనే తారతమ్యం రాకుండా చూస్తూనే పార్టీ కోసం విధేయంగా పనిచేసిన నాయకులను గుర్తిస్తున్నామనే సంకేతాలు కూడా ఇవ్వాలని డిసైడ్ అయింది. అందులో భాగమే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక కూడా అంటున్నారు. బీజేపీకి అత్యంత విధేయుడిగా ఉన్న వ్యక్తి రామచంద్రరావును తెలంగాణ రాష్ట్ర పార్టీ చీఫ్గా నియమించింది. దీంతో పార్టీ కార్యకర్తల్లో చాలామంది నైరాశ్యానికి గురయ్యారు. కానీ పార్టీని నమ్ముకుని పనిచేసే నాయకులను అధిష్టానం ఎక్కడున్నా గుర్తిస్తుందనే సంకేతం మాత్రం రామచంద్రరావు ఎన్నికతో కార్యకర్తల్లోకి పంపించింది. నిజానికి అధ్యక్ష పీఠం కోసం ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, డీకే అరుణ, లక్ష్మణ్తో పాటు పలువురు సీనియర్లు ఎంతో ఆశగా ఎదురుచూసినా బీజేపీ అధిష్టానం మాత్రం వ్యూహాత్మకంగా రామచంద్రరావును ఎంపిక చేసింది. ఈ ఎంపిక మోదీ ఫోర్ పాయింట్ ఓ వ్యూహాల్లో భాగమేనట. ఏబీవీపీ నుంచి బీజేపీ లీగల్ సెల్ వరకు వివిధ హోదాల్లో పనిచేసిన రామచంద్రరావు ఆర్ఎస్ఎస్తో బలమైన అనుబంధం, పార్టీ సిద్ధాంతాలపై ఆయనకున్న పట్టును గ్రహించి రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగించింది కాషాయ అధిష్టానం. నిజానికి బీజేపీ తన వ్యూహాత్మక నిర్ణయాలతో ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. బీజేపీ అంటే ఉత్తరాది పార్టీ అనే ఓ అభద్రతాభావం ఉండేది. దాన్ని చెరిపేసి దక్షిణాదిన బలపడాలనే వినూత్న వ్యూహాలతో ముందుకెళ్తోంది. అందుకు ఆయా రాష్ట్రాలకు తగ్గట్టుగా తన వ్యూహాలకు పదును పెడుతోంది. గత ఎన్నికల సమయంలో దక్షిణాదిన బీజేపీకి గతం కంటే బలం పెరిగింది. కానీ స్థానిక నేతల తీరు, గ్రూపు రాజకీయాలతో ఆ పార్టీ అనుకున్న టార్గెట్ను రీచ్ కాలేకపోతోంది. గత కొంతకాలంగా గ్రూపు రాజకీయాలు, సమన్వయం లోపించడం వంటి సమస్యలు తెలంగాణ బీజేపీలో అంతర్గతంగా ఉన్నాయనేది బహిరంగ రహస్యం. తాజాగా ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాతో బీజేపీలో అంతర్గత కలహాలు బహిర్గతమయ్యాయి. రాజాసింగ్ రాజీనామా వ్యక్తిగత నిర్ణయంలా కాకుండా పార్టీలో ఉన్న లోతైన అసంతృప్తికి నిదర్శనమని బీజేపీ పెద్దలు భావించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. రాజాసింగ్ వంటి దూకుడున్న నాయకుడు పార్టీకి అవసరం. ఆయన్ను బుజ్జగించి తిరిగి పార్టీలోకి వచ్చేలా చూసుకోవాలి. ఇలాంటి పరిణామాలు కొనసాగితే రాబోయే ఎన్నికల దృష్ట్యా బీజేపీకి ఎదురుదెబ్బగా మారే అవకాశం ఉందని పలువురు హితవు పలుకుతున్నారు. తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలంటే కేవలం కేంద్ర నాయకత్వంపై ఆధారపడకుండా రాష్ట్ర స్థాయిలో బలమైన నాయకత్వాన్ని నిర్మించుకుని స్థానిక సమస్యలపై దృష్టి సారించి ప్రజల నమ్మకాన్ని చూరగొనడం అత్యంత కీలకం. బీజేపీ ఒక్క హిందుత్వ ఎజెండానే నమ్ముకుని ముందుకెళ్తామంటే కుదరదు. ప్రతిసారి తమ సిద్ధాంతాలు ఇంతే, వాటి పరిధిలోనే ఉంటామని గిరిగీసుకుని కూర్చుంటే కుదరదు. కాలానికి అనుగుణంగా మారుతూ ముందుకెళ్ళాలి. పార్టీకి మాస్ క్లాస్ కూడా కావాలి. అలాంటి మాస్ లీడర్లకు కూడా అవకాశం కల్పించాలి. వాళ్ళు పార్టీలో ఉన్నవాళ్ళైనా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారైనా ప్రజలకు తెలియని ముఖాన్ని తీసుకొచ్చి మా కట్టుబాట్లు ఇంతే అనే తీరుతో పదవిలో కూర్చోబెడితే పార్టీ మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఎదురవుతుంది. అందుకే తమ వ్యూహాలకు మరింత పదును పెట్టిన కమలనాథులు ఇతరెవరూ ఊహించని విధంగా ముందుకెళ్తున్నారట. మొన్నటి వరకు తెలంగాణ బీజేపీలో ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా ఉందని పార్టీ వర్గాలే చెప్పే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఓ బలమైన నాయకుడికి అధ్యక్ష పదవిని అధిష్టానం హామీ ఇచ్చింది. కానీ అంతలోనే హ్యాండ్ ఇచ్చి కొత్త పేరును ప్రకటించింది. అయితే ఇది కూడా కమలనాథుల వ్యూహాల్లో భాగమే అంటున్నారు. పార్టీలో ఉన్న గ్రూపు రాజకీయాలు, కొత్త పాత విభేదాలు, పార్టీలో ఉంటూ ఇతర పార్టీలకు కోవర్టులుగా పనిచేస్తున్నారనే ఆరోపణలకు వచ్చే ఎన్నికల కంటే ముందుగానే చెక్ పెట్టాలనుకుంటున్నారట బీజేపీ పెద్దలు. బీజేపీలో అధ్యక్షుడి పదవీ కాలం మూడు సంవత్సరాలు. బీజేపీలో దశలవారీ ప్రక్రియ ద్వారా అధ్యక్షుడిని ఎంచుకుంటారు. ముందుగా బూత్ అధ్యక్షులు, ఆ తరువాత మండల అధ్యక్షులు, తరువాత జిల్లా అధ్యక్షులను, అలా సగం జిల్లాల అధ్యక్షులు ఎంపికైన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిని నియమిస్తారు. ప్రస్తుతం నియమించిన రాష్ట్ర పార్టీ అధ్యక్షుల పదవీ కాలం రెండు వేల ఇరవై ఎనిమిదితో ముగుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు. అంటే ఎన్నికలకు ఏడాది ముందు కొత్త అధ్యక్షుడిని నియమించి అదే ఫేస్తో ముఖ్యమంత్రి అభ్యర్థిగా పరిచయం చేసి ఎన్నికలకు వెళ్లాలనేది బీజేపీ వ్యూహమని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో పార్టీ కోసం పనిచేస్తున్న వారిని గుర్తిస్తున్నామనే నమ్మకంతో పాటు పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగే నాయకుడికి బాధ్యతలు అప్పగించే భరోసాను కార్యకర్తలకు ఇచ్చిన వారం అవుతామని కాషాయ పెద్దల మదిలో ఉన్న భావనగా కనిపిస్తోంది. అందుకే modi అండ్ టీం అన్ని విషయాలను జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ మోదీ ఫోర్ పాయింట్ ఓ టార్గెట్ దిశగా ద్విముఖ వ్యూహంతో పనిచేస్తున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.